హలో అండి అందరికీ, welcome back to our channel RIYANSI VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మా సండే స్పెషల్ ఏంటో చూపిస్తాను, చూసేయండి. ఈ సండే అయితే చాలా సింపుల్గా ఫిష్ కర్రీ అయితే చేసానండి. ఫిష్ అయితే ఇలాగా కట్ చేసుకునండి. నేను ఉప్పు, కారం, పసుపు కలుపుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఫిష్ కర్రీలో కావాల్సిన గ్రీన్ చిల్లీ, టమోటో, ఉల్లిపాయలను అయితే కడిగి ఇలా అయితే పెట్టుకున్నానండి. ఈ ఉల్లిపాయలను అయితే నేను కట్ చేయట్లేదండి. ఇదిగోండి, ఇదైతే క్యారెట్ తురుము తీసుకుని దాంతో తురుములా తీసుకుంటున్నానండి. ఫిష్ కర్రీలో మనం ఇలా తురుములా తీసుకుని వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈసారి అయితే ఫిష్ అనేది చాలా చిన్నదే తీసుకొచ్చారండి. ఎందుకంటే సండే కాబట్టి అందరూ వేగంగా వెళ్ళి తీసుకున్నారంట. సో మేము వెళ్ళే టైంకి ఏది ఉందో అదే తీసుకొచ్చారండి. మామూలుగా అయితే ఎప్పుడు చాలా ఎక్కువే తీసుకొస్తారు. నేను వాటిని కొన్ని ఫ్రై కూడా చేస్తాను పిల్లలకి. ఈసారి అయితే ఓన్లీ కర్రీకి మాత్రమే సరిపోయింది. సో ఇంక నేనైతే ఫ్రై చేయలేదండి. ఓకే అండి, మొత్తానికైతే ఈ విధంగా నేనైతే తురుము తీసేసుకున్నానండి. తర్వాత టమాటోస్, గ్రీన్ చిల్లీ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే నేను ఫస్ట్ టమాటో, గ్రీన్ చిల్లీ అయితే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటానండి. నేనైతే ఎప్పుడూ ఒకేలాగైతే ఫిష్ కర్రీ చేయనండి, ఒక్కొక్కసారి ఒక్కోలా అయితే చేస్తానండి.
ఎలా చేసినా టేస్ట్ ముఖ్యం బిగురు అట్లంటారు మా మమ్మీలతో.
ఓకే అండి, గ్రీన్ చిల్లీ, టమోటోస్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే నేను ఉల్లిపాయను తురుము తీసి పెట్టుకున్నాను కదా, అదైతే ఇందులో వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత అయితే ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ మనము బాగా కలుపుకుని అయితే ఇలా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే మనము స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన ఏమీ లేకుండా ఇది బాగా ఫ్రై అయితే చేపల కూర టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. సో మనం ఇదైతే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకుని ఇది మనం మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అయితే కాసేపు అయితే మూత పెట్టుకుని వదిలేయాలండి. చేపల కూరలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి చింతపండు కదండి, అది కూడా నేనైతే ఓ పక్కని నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఈ చేప ముక్కలను అయితే విరిగిపోకుండా జాగ్రత్తగా అయితే మనం కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న ఒక ఫైవ్ మినిట్స్ తీసి చూస్తే ఇలా అయితే ఉంటుందండి. నేను ఇందాక చేప ముక్కల్ని మ్యారినేట్ చేసుకున్న గిన్నెలో కొంచెం వాటర్ అయితే వేసుకుని ఆ వాటర్ని అయితే ఇందులో వేసుకున్నానండి. ఇప్పుడైతే ఇవి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ వాటర్లో ఉడికించుకోవాలండి. అప్పుడు మనం వేసిన కారం, ఉప్పు అన్నీ అయితే చేప ముక్కకి బాగా పడతాయండి. ఇదిగోండి, ఇదైతే చింతపండునైతే నేను ఈ విధంగా రసం తీసుకుని పెట్టుకున్నానండి. ఆ చింతపండు రసం అయితే మొత్తం అంతా నేను చేపల కూరలో వేసేసుకుంటున్నానండి. అలాగే అది వేసుకున్న ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడైతే ఈ చేపలో నుంచి నాకైతే చెన వచ్చిందండి. ఆ చెన అయితే ఇప్పుడు ఇందులో వేసుకున్నానండి.
ఈ చేపల పులుసు ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఇలా గ్రీన్ చిల్లీ, టమాటోస్ కట్ చేసి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మెయిన్గా ఈ గ్రీన్ చిల్లీ అయితే ఇలా వేసుకోవాలండి. చేపల కూర మనం ఏది వండినా ఆ పులుసు ఇలా మరిగినప్పుడు గ్రీన్ చిల్లీ వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను మీకు చెప్పాను కదండి, నేను ప్రాన్స్ కర్రీ చేసినా ఫిష్ కర్రీ చేసినా ఇలా కలవరాయిలో దంచుకుని అయితే వేసుకుంటానని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇందులో అయితే నేను వెల్లుల్లి, జీలకర్ర అలాగే కొన్ని గసగసాలు అయితే వేసుకున్నానండి. చేపల కూరలో గసగసాలు వేసుకుంటే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం అంతా నేను కొంచెం మెత్తగా అయ్యేలా దంచుకుంటున్నానండి. మనం గసగసాలు వేసుకున్నాం కాబట్టి అవి కొంచెం బేగా నలగవండి. అందుకైతే నేను కొంచెం స్లోగా ఇదైతే ఇలా దంచుకుంటున్నానండి. ఇదిగోండి అయిపోయిందండి. ఇదైతే మనం ఇంకా తీసుకుని కర్రీలో వేసేసుకోవడమేనండి. నేను చేసే కర్రీస్ మీకు చూపిస్తున్నాను కదా అండి. నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే తప్పకుండా మీకు నచ్చుతుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకే అండి, కర్రీ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేయండి. నేనైతే చింతపండు జ్యూస్ వేసి సిమ్లో పెట్టేసి అయితే వదిలేసాం కదండి. ఇప్పుడైతే మంచిగా అయితే కుక్ అయిపోయిందండి. చూసారా, ఆయిల్ అంతా ఇలా బయటకు వచ్చింది. ఇప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి ముద్ద అయితే తెచ్చి ఇందులో వేసేయడమేనండి. ఇందులో వేసి మనం గరిటెతో కదపకుండా చేతులతో ఇలా కలుపుకున్న తర్వాత అయితే కాసేపు అయితే ఒక టెన్ మినిట్స్ వదిలేయడమేనండి. ఇంకా కర్రీ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయిందండి. మా ఫిష్ కర్రీ అవుట్లుక్ అయితే ఇదేనండి. ఇంకా నా లంచ్ ప్లేట్ కూడా మీకు చూపించేస్తాను, చూసేయండి. వైట్ రైస్ ఫిష్ కర్రీతో ఈ సండే అయితే ఇలా గడిపేశామండి. మరి సండే స్పెషల్గా మీరేం చేశారు, మీరు ఏం తిన్నారు నాకు కామెంట్ చేసేయండి. నేను మధ్యలో వేసాను కదా అండి గ్రీన్ చిల్లీ అలాగే టమోటోస్, అవి కూడా నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. RIYANSI VLOGSని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.